హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బగారా రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు బగారా రైస్ చేయమని, అందుకని బియ్యం కడిగి నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. బగారా రైస్కి ముందుగా బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. నేను కేజీ రైస్కి క్వా చెప్తున్నాను అనమాట ఎంత వేసుకోవాలో. కేజీ రైస్కి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి, రెండు స్పూన్ల నూనె వేసుకోండి. కాగాలన్నమాట. నూనె కాగిన తర్వాత బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోండి. చెక్క, లవంగాయలు, షాజీరా, బిర్యానీ ఆకు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను. దినుసులు అన్నీ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోండి. ఏది ఉంటే అది వేసుకోండి, రెండు ఉంటే రెండు వేసుకోండి. అవి వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. కావాలంటే మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. నేను వేయట్లేదు ఫుడ్ కలర్, న్యాచురల్గా వండుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. కావాలంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకోండి ఫ్రెండ్స్, మేము వేయట్లేదు, నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. అవన్నీ వేగిన తర్వాత ఎసురు పోసుకోండి. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ చొప్పున, మీరు ఎన్ని రైస్ పోసుకుంటే అన్ని వాటర్ పోసుకోండి. ఎసురు పోసాను, ఎసురు బాగా మరుగుతున్నాయి అన్నమాట. ఇదిగోండి, బాగా మరగాలన్నమాట ఎసురు, అప్పుడే టేస్ట్ వస్తుంది అనమాట రైస్ కూడా. ఈ ఎసురులోనే సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. ఎడిటింగ్లో కట్ అయిపోయింది, మీకు చూపించలేకపోయాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఎసురు కాగిన తర్వాత ఇగోండి రైస్ వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. కేజీ రైస్కి అయితే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇలా ఉడికేటప్పుడే వేసుకొని తర్వాత రైస్ కూడా వేసుకోండి. వేసి ఒకసారి కలుపుకోండి. అన్నం అంతా కలిసేలాగా రైస్ వేసిన తర్వాత కలుపుకోవాలన్నమాట. అప్పుడు అన్ని ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పడతాయి. వేసి గంటతోటి కలుపుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మూత పెట్టి ఉడకనివ్వండి ఫ్రెండ్స్. అన్నం ఎగిరేదాకా ఉడకాలి, వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడకనివ్వండి. ఇలా మధ్య మధ్యలో కలబెట్టుకోండి. ఎక్కువ అన్నం కాబట్టి మేము ఇలా కలబెడుతున్నాము, మీరు కొంచెమే కాబట్టి మామూలుగా వండేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ పొయ్యి మీద అట్ల పెనం పెట్టి దాని మీద పెట్టి ఉడుకుతున్నాము. అప్పుడు నీరు బాగా తీస్తుంది, అన్నం బాగా అవుతుంది అనమాట. ఇగోండి రెడీ అయిపోయింది బగారా రైస్. చాలా సింపుల్గా చేసుకుంటున్నాం అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Bagara rice. Keep watching, take care, bye.